ప్రభుత్వ ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయ్యూ ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతి సూరుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మల్లనైన స్వరాన్ని మనం విందాం మన జీవిత కాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన ఎదకు మరించును యశఈ అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఇలాగున జరుగును వారు వేడుకొనుక్కొనుకు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవి ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనదైన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవిత కాలం అంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము అనిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభం కార్యక్రమంలో పాల్గొనండి ఆత్మీయ మేలు పొందండి దేవుడు మిమ్మల్ని దీవించి ప్రియమైన దేవుని సంగమ మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రభుత్వ ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా మన ఆత్మల కాపరిన దేవుడు మన హృదయాలకు అవసరమైన రీతిగా శరి తీరుస్తుండగా రెండు వేకులు లేచి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం దేవుడు మనతో తన వాక్యం ద్వారా మాట్లాడుతుండగా ఆశతో ఆలకిద్దాం ఆయన సహాయాన్ని తీసుకుందాం ఆయనతో సంభాషిద్దాం సంతోషంగా ఈ దినమంతయు మన దిన ప్రయాణాన్ని ప్రార్థన చేద్దాం కృపగల దేవా దైనతన్ని మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ దీవెనకర అనుభవాలు బట్టి ప్రభాస్థుతులు చెల్లిస్తున్నారు మీ నుంచి ప్రభా మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సూచనలు నెమ్మరి వేసుకుంటూ క్రమంలో ధ్యానం చేస్తుండగా ప్రభా నీ సన్నిధి ప్రసరింపచేయండి నీ మాటలు మాకు వినిపించండి ఆశతో ఆలకించి అందులోని ఆధ్యాత్మిక వర్తమానాలు మా వ్యక్తిగత జీవితానికి అనుభవించుకుని అనుసరించటకు మీ కృపానుగ్రహించమని మా రక్షకుడిని ఏ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి ఆమె పదవ కీర్తనలోని ఐదవ వచనం నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు అంటూ నీ న్యాయవిధులు ఉన్నతమైన వై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువులందరినీ చూచి తిరస్కరింతురు మరి క్రమంలో మరి ఐదు వరకు మనం ధ్యానం చేసాం ఆరవ వచనం లేకపోతే ఐదవ వచనం రెండవ భాగం మొదలుకొని మరి జ్ఞాపకం చేసుకుంటే నీ న్యాయ విధులు ఉన్నతమైన వై వారి దృష్టికి అందకుండును అన్యాయస్తులకు న్యాయం అనేది అంత రుచించదు అన్యాయస్తులతో కూడిన నేటి సమాజంలో న్యాయము లేకపోతే న్యాయస్థానాల మీద గౌరవం లేకుండా పోయింది భయము లేకుండా పోయింది అన్యాయంగా అక్రమముగా అదినీతిగా కొంతని ప్రలోభపరిచి తమకు అనుకూలంగా న్యాయము జరిగించుకోగలము లేకపోతే తమకు అనుకూలంగా తీర్పులు తీర్చు తీర్పించుకోగలము కొందరిని వశపరచుకోగలము అనే భావన నిర్దుష్టులకు దుర్మార్గులకు ఉంటుంది వారికి ఉన్న ఆర్థిక సామర్థ్యతను బట్టి స్తోమతను బట్టి స్థితిగతులను బట్టి ఏదైనా సాధించగలము సాధించుకోగలము అన్న భావన వారికి ఉంటుంది అందుకే గర్విష్ఠులు అతిశయాస్పదులు దేవుణ్ణి తృణీకరించువారు తిరస్కరించువారు పొగరెక్కి మాట్లాడుతారు అనే మాటలు మరి ముందటి వచనాల్లో మనకు కనబడుతున్నాయి కాబట్టి వారు ఆ రీతిగా పొగరెక్కి మాట్లాడటానికి దుర్మార్గంగా ప్రవర్తించడానికి కారణం ఏంటంటే దేవుని న్యాయ విధిని వారు గ్రహించలేకపో ఈ లోక సంబంధమైన న్యాయస్థానాలను లేకపోతే న్యాయాధికారులను కొంతమందిని తమ వశంలోకి చేసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చేమో కానీ మరి దేవుని న్యాయ విధిని వారు అంచనా వేయడం కానీ దేవుని న్యాయ విధిలోంచి తాము తప్పించుకోవడం కానీ సాధ్యం కాదు అన్న వాస్తవాన్ని వారికి తెలిసినప్పటికీ కూడా గ్రహించరు గుర్తించరు దానికి అనుగుణంగా ఆ భయము కలిగి ఉండరు అందుకే ఆ పైన రాయబడ్డ మాట వారు భయము మానుకొని ప్రవర్తిస్తారు ఇక్కడ తప్పించుకోవచ్చేమో కానీ అక్కడ తప్పించుకోలేము అని ఆ కనీస భయము కనీస భయం దేవుని పట్ల కనీస భయం లేకుండా ప్రవర్తిస్తాడనే మాట మనం జ్ఞాపకం వస్తుంది కురందిల రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకసారి చూద్దాం కురందిల రాసిన రెండవ పత్రిక మొదటి పత్రిక సారీ రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వర్షాలు ఒకసారి మనం గమనిస్తే ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషమును అంగీకరింపడు అవి అతనికి వెరితరముగా ఉన్నవి అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగిన గనక అతడు వాటిని గ్రహింపజాలడు సో గర్విష్ఠులు ద్రహంకారులు వారందరూ కూడా ద కార్నర్స్ అనగా శరీర సంబంధులు భౌతిక సంబంధమైన ప్రభావాలు ప్రలోభాలకు లోనేవారు కాబట్టి వారు ప్రకృతి సంబంధమైన మనుషులు అనే మాట వాడుతూ దేవుని ఆత్మ సంబంధమైన విషయములను అంగీకరించడు అది వెర్రితనముగా ఉంటుంది ఈనాటి కాలంలో మరి దేవుని బోధకులు బోధించే ఆ బోధనలో క్రైస్తవ సమాజానికి మీరు నీతిగా ప్రవర్తించాలి దేవుని వాక్యానుసారంగా జీవించాలి లేకపోతే దేవుని న్యాయ తీర్పు వస్తుంది న్యాయవిధికి వెళ్ళాలి అని చెప్పినా అది ఆ బుర్రలోకి ఎక్కడ లేదు ఎవ్రిబడి నోస్ ఎవ్రీబడీ నోస్ ఎవ్రీ క్రిస్టియన్ నోస్ దట్ దర్ ఈస్ ఎ డే ఆఫ్ జడ్జిమెంట్ తీర్పు ఉందని తెలుసు తీర్పు ప్రత్యక్షంగా ఉందని తెలుసు దేవునికి అనుకూలంగా లేకపోతే నరకం ఉందనేది కూడా తెలుసు దేవునికి అనుకూలంగా ఉంటేనే పరలోకం అనే భావన కూడా తెలుసు వి నో ఎవ్రీథింగ్ బట్ వి రిజెక్ట్ వి రిజెక్ట్ గాడ్స్ ఆఫర్ ఎందుకంటే దేవుని జడ్జిమెంట్ విషయంలో అనగా దేవుని న్యాయ విధి ఉన్నతమైనవి అవి వారి దృష్టికి అందడం లేదు ఎవరు దేవుని విడిచిన వారు దేవుని వాక్యాన్ని అంగీకరించిన వారు దేవుని వాక్యానుసారంగా జీవించడానికి తమ మనసులు తమ హృదయాలు మరి మలచుకొనని వారు సో ఆ దేవుని న్యాయ విధి బియాండ్ దే అండర్స్టాండింగ్ వారి ఆలోచనకు అతీతంగా ఉంటుంది ఎందుకంటే వారు భౌతిక పరిధిలోనే ఆలోచిస్తారు ఏ కోతునైనా తమ స్వాధీనంలో ఉంటుందన్న భావన వారికి ఉంటుంది కాబట్టి దేవుని న్యాయవిధిని వారు మరి గ్రహించలేరు కాబట్టి వారు తమ శత్రువులందరినీ చూచి తిరస్కరింతురు ది రిజెక్ట్ ఆల్ ఎనిమిస్ ఎవరు ఎనిమీస్ అండి దుష్టుడికి ఎనిమేస్ ఎవరు నీతిమంతులు కాబట్టి దేవుని బిడ్డలను వారు తృణీకరిస్తున్నారు అంటే మరి డైరెక్ట్గా పరోక్షంగాని ప్రత్యక్షంగాని దేవుని వారు తృణీకరించేవారు తిరస్కరిస్తున్నారు అనగా దేవుని భయం లేదు మాకు దేవుని తీర్పు పట్ల అవగాహన లేదు వారి ఊహకు వారి ఆలోచనకు అతీతమైంది కాబట్టి వారు ఏం చేస్తుంటే దేవుని పట్ల భయభక్తులు కలవాటి తృణీకరిస్తారు తిరస్కరిస్తారు ఆలయంలో ఎవరన్నా కొద్దిగా భక్తిగా కనబడ్డారనుకోండి హేళనగా మాట్లాడేవారు కూడా ఉంటారు ఎప్పుడు ప్రార్థన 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 అంటుంటుంది ఎప్పుడు గుడి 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 అంటుంటారండి ఏం మేము గుడికి వెళ్ళడం లేదు మాకు అన్ని లభించడం లేదా మేము లేడం లేదు మాకు క్షేమంగా లేమా ఇంకా లోతు కలిసే ఎప్పుడు ప్రార్థన ప్రార్థన అంటుంది ఎప్పుడు సమస్య లేనండి ఎప్పుడు కష్టాలేనండి అని తృణీకరించి తిరస్కరించి మాట్లాడేవారు కూడా వారి భావన ఎలా ఉంటుంది అన్నదానికి ఇక్కడ రాయబడ్డ మాటది మేము కదల్చబడము తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములో అనుకొందురు విల్ నాట్ బి మూవ్డ్ మేము స్థిరంగా ఉన్నాం మేము కదల్చబడము మాకు ఆపద రాదు అని వారు తమ హృదయములో అనుకుంటారు తరతరముల వరకు ఆపద రాదు అని ఎందుకనగా మా తరమే కాదు మా బిడ్డల తరమే కాదు మా మనవాళ్ళ తరమే కాదు ఎందుకంటే తరతరాలకు కాస్త ఆస్తిమే సమకూర్చి ఆ ఆస్తి మమ్మల్ని కాపాడుతుంది తరతరాలకు సంబంధించిన ధనాన్ని సమకూర్చి ఆ ధనం మమ్మల్ని కాపాడుతుంది ఆపద మమ్మల్ని రాదు మమ్మల్ని తాకదు తరతరముల వరకు మాకు కానీ మా బిడ్డలకు కానీ మా బిడ్డల బిడ్డలకు కానీ రాదు అనే భావన ఆ దుష్యులకు దుర్మార్గులకు ఉంటుంది మీరు గమనించారో లేదో కానీ తల్లిదండ్రులు వారు చేసిన కొన్ని దైవ వ్యతిరేకమైన విధి విధానాలు బట్టి ఆ కాన్సిక్వెన్సెస్ ఆ కాన్సిక్వెన్సెస్ అనేవి బిడ్డలు అనుభవిస్తూ ఉంటారు నేను చిన్ననాడు ఉన్నప్పుడు చిన్నతనంలో ఉన్నప్పుడు చాలామంది గొప్ప గొప్ప సేవకులను చూశాను మిషన్ చాలా లైవ్గా ఉండింది ఫారెన్ నుంచి చాలా కాంట్రిబ్యూషన్స్ వచ్చేవి సో ఆ కాలంలో చాలా చాలా గొప్ప గొప్ప వాడుగా భావించబడ్డవాడు ఆ తర్వాత నేను కాపరిగా ఇక్కడికి కాగానే వారి బిడ్డలను వారి బిడ్డల యొక్క చేదు అనుభవాలు ఒకసారి చూసినప్పుడు అరే వీళ్ళ బిడ్డలేనా వీళ్ళ బిడ్డలేనా ఆనాటి ఎంతటి వైభవాన్ని కలిగి ఉన్నారు వారు గర్వించి అహంకారులై తిరస్కరించి తృణీకరించి ఎంతకాలంలో వైభవవంతమైన జీవితం జీవించిన వారు వారి తరము వారి తర్వాత తరము కానీ వారి భావనైతే మూడు నాలుగు తరాల వరకు ఎంత తిన్నా తరగని ఆస్తిని దా సంపూర్చాం కాబట్టి మేము కదల్చబడము ఆపద చూడము అని వారి హృదయంలో అనుకుంటాం అలాగే అక్కడ వ్రాయబడ్డ మాట చూస్తే వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది అనగా ఎదుటివాడిని తూలనాడడం కానీ కించపరచడం కానీ మరి వ్యర్థమైన మాటలు మాట్లాడడం కానీ అదే రీతిగా వంచన క్రుకెడిటి ఎదుటివాడిని వంచే మాటలు కానీ ఇంకా అక్కడ రాయబడ్డ మాట చూస్తే వారి నాలు కింద చేటును పాపం ఉంది సర్ప విషయం ఉంటుంది వారి నాలు అనగా ఆ బయటికి మాట్లాడుతుంటారు కదా ఆ మాటల వెనక దాగి ఉన్న కుట్ర హానికరమైన భావాలు ఎదుటివాడిని ఆ వ్యక్తిత్వాన్ని కించపరిచే రీతిగా మాట్లాడే మాట చాలాసార్లు బాధ కలుగుతుంటుందండి తమ గురించి తాము ఆలోచించకుండా ఎదుటివాడి గురించి తృణీకరణగా మాట్లాడటానికి లేకపోతే ఎదుటివాడి లోపాలు వెతకడానికి చేసే ప్రయత్నంలో అసత్యాలను కూడా సత్యాలుగా ప్రచారం చేసే అనుభవాలు కొందరికి ఉంటాయి వాస్తవాలు పూర్తిగా తెలియదు ఏదో ఒక ఏదో చెప్తారు దాని వెనక వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకోనకుండానే ప్రచారం చేసి ప్రచారం చేసి ప్రచారం చేసి అదో సామెత ఉంది కదండి సత్యం గడప దాటక ముందే అసత్యం ఊరు చుట్టుకొని వస్తుందట అసత్యానికి ఉన్న పవర్ అటువంటిది ఆ స్పీడ్ అటువంటిది అలాగే ఆ వినిపించే వాళ్ళకు కూడా అసత్యంని వినాలి అంటే చాలా ఆసక్తి ఉంటుంది మంచిని వినాలంటే ఆసక్తి ఉండదు చెడు వినాలంటే ఎదుటివాడు గురించి చెడు వినాలంటే చాలా ఆసక్తి ఆ ఏమిది ఏమి ఆ చెప్పు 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 అంటుంటారు రెండు వేల సంవత్సరాల గురించి సువార్త వికటి ప్రకటించబడుతుంది సువార్తకు ఆసక్తి లేదు కానీ దుర్వార్తలకు ఆసక్తి ఉంటుంది మనకి దుర్వార్తల పట్ల ఆసక్తి ఉంటుంది ఒకసారి ఆలోచించాలి సో తామున్న పల్లెలందరి మాటు చాటులో పొంచిందరు చాటైన స్థలంలో నిరాపరాధిని సంపుదురు వారి కన్నులు నిరాధారులను పట్టుకోవాలని పొంచి చూచును వారి కన్ను నిరాధారణ పట్టుకోవాలని చూసు ఏ ఆధారం లేని వారిని పట్టుకోవాలి చూస్తూ ఉంటాడట పల్లెలు ఎందు మాట పొంచి ఉంటారు చాటిన స్థలాల్లో నిరపరాధులను స్పష్టంగా వ్రాయబడ్డ అపరాధులను కాదు నిరపరాధులను పట్టుకోవడానికి వారిని బంధించడానికి చాటిన స్థలాల్లో మోసపూరితమైన కుట్రలు ఉంటాయి తొమ్మిదో వర్షాన్ని గమనిస్తే గుహలోని సింహం వల్లే వారు చాటిన స్థలంలో పొంచిందురు బాధపడు వారిని ఆ పొంచి బాధపడు వారిని తమ వలలోకి లాగి పట్టుకొందురు బాధపడు వారిని పట్టుకుంటారు తమ వలలోకి లాక్కుని పట్టుకుంటారు చేపలు పడుతున్నప్పుడు మనం చూస్తాం కదండీ ఆ వలలోకి పట్టబడినప్పుడు ఆ వలలో ఉన్న ఆ చేపలు గిలగిల్లాడుతూ ఉంటాయి గిలగిల్లాడుతూ ఆడుతూ ఉంటాయి నీటిలో ఉండాల్సిన చేప నీటిలోంచి బయటకు వచ్చినప్పుడు అది గిలగిల్లాడుతుంది సో ఒక రాయబడ్డ మాట ఏంటంటే బాధపడు వారిని పట్టుకుని పుంచిందరు బాధపడు వారు తమ వరలోకి లాగి పట్టుకుందురు వేటగాడు ఎప్పుడు కూడా రండి క్రూర మృగాలు వేటాడు సాధు జంతువులే వాటి వేటాడతాడు క్రూర మృగాలు జోలికి వెళ్ళడు ఎందుకంటే క్రూర మృగాలు తనకు హాని చేస్తాయి తనను చంపేస్తాయి కాబట్టి అమాయక ప్రాణులను అమాయక ప్రాణులను జంతువులను వేటాడి వాటిని చంపుకొంచుతానికి ప్రయత్నం అది వేటగాడి లక్షణం సముద్రం కూడా వేటే ఇక్కడ రాయబడ్డ మాట బాధపడు వారిని బాధపడు వారిని పట్టుకుని కొంచు ఉంటారు బాధపడు వారిని తమ వలలోనికి లాగి ద లుక్ ఫర్ ది ఆపర్చునిటీ టు గ్రాప్ దెమ్ టు ట్రాప్ దెమ్ పట్న పల్లెటూళ్ళలో మనం చూస్తాం కదండీ ఒక సామాన్యమైన రైతుకు ఒకటి రెండు ఎకరాల పొలం ఉంటుంది ఆ పొలాన్ని ఎలాగైనా లాక్కోవాలని చెప్పి భూస్వాములు ఏం చేస్తారంటే సమయాన్ని చూసి వాడికి ఎంతో కొంత ఇచ్చేస్తారు వాడి అవసరం గుర్తిరిగి అవకాశవాదత్వాన్ని చూపిస్తే ఎంతో కొంత అప్పిస్తారు అప్పిచ్చి నోట్లు ఆపించుకుంటారు ఎంతవరకు అంటే వాడు తీర్చలేనంతగా అప్పించేస్తారు పొలం లాక్ దే వెయిట్ ఫర్ దర్చునిటీ దే వెయిట్ ఫర్ ద ఆపర్చునిటీ సో ఇక్కడ కూడా బలాత్కారులు దుర్మార్గులు దృష్టిలు కూడా ఏం చేస్తారంటే మరి బాధ ఎవరైనా బాధలో ఉంటే బాధపడు వారిని పట్టుకొన పొంచి ఉంటారు బాధపడు వారికి తమ వలలోనికి లావుకుందరు కాగా నిరాధారులు నలిగి వంగు వంగుదురు వారి బలాత్కారం వల్ల నిరాధారులు కూలుదురు నిరాధారులు సో దర్ పీపుల్ యు ఆర్ ట్రైన్ టు ట్రాప్స్ భక్తుడు తన బాధను వ్యక్తపరుస్తూ దేవునికి విజ్ఞాపన చేస్తూ దేవా నీవెందుకు దూరంగా ఉన్నావు నిలుచున్నావు నువ్వెందుకు దాక్కుని ఉన్నావు ఆపత్కాలంలో ప్రభా అన్యాయం జరుగుతుంది ప్రభాబా అక్రమం జరుగుతుంది ప్రభా నేను బాధల్లో ఉంటే నన్ను బలత్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాను ప్రభా నన్ను ట్రాప్ చేయాలని ప్రయత్నం చేస్తాను ప్రభా అంటూ చేసే ఈ విజ్ఞాపన పరంపరలో నాడు దామిది జీవితంలో కాదండి నేంటి మన జీవితంలో కూడా ఇటువంటి అనుభవాలు చిక్కుబడిన అనుభవాలు అవకాశాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని మనల్ని వశపరచుకొని మనల్ని లేనివారుగా లేమిలో కొనసాగే వారుగా చేయడానికి చేసే ప్రయత్నాలు ఒక వా ఒక మాటలో చెప్పాలంటే బాధకరమైన విషయం అంటే ఒక పేదవాడు అన్నీ కోల్పోయి తాకట్టు పెట్టుకుని పై వస్త్రాలను కోల్పోయి కనీసం తన మానాన్ని కప్పుకోవడానికి చిన్న గుడ్డ కట్టుకుంటే ఆ గుడ్డ కూడా లాగివేసి అంత భయంకరమైన సమాజం నేటి సమాజం ఆ గుడ్డ కూడా లాక్కొనిపోయే భయంకరమైన సమాజం బలక్క బాధపడు వారిని పట్టుకున్న పుంచి ఉంటుంది వెయిట్ ఫర్ ద ఆపర్చునిటీ బాధపడు వారిని తమ వరలోనికి లాగి పట్టుకుంది కృపగల దేవాదాయల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన ఎటువంటి దయనీయ స్థితిలో ప్రభా నీ భక్తుడు విలపిస్తూ విజ్ఞాపన చేస్తూ నీ సహాయం కొరకై మంగళార్చిన అనుభవాన్ని మేము జ్ఞాపనం చేసుకుంటున్నాం దుర్మార్గులు దుష్టులు వలపన్ని సమయాన్ని చూచి వంచాలని చేసే ప్రయత్నాల నడుమ బలి అయిపోతున్నటువంటి బాధ వ్యక్తపరుస్తున్న ఆ భక్తుని జీవిత సాదృశ్యాన్ని ఒకసారి జ్ఞాపం చేసుకుంటే నేటి సమాజంలో కూడా ఎటువంటి బాధ అనుభవిస్తున్నవా అనేక మంది ప్రభు తమ లేమిలో తమ ఇబ్బందులు తమ కష్టములు వారిని వారి చేతుల నుంచి తప్పించబడలేక కృంగిన అనుభవాల మంచిగా విజ్ఞాపన చేసేవారు అటువంటి వారి పట్ల నీ కృపను చూపించమని వేడుకుంటాను వా రక్షకుడిని ఏస్తు నామని అడిగి వేడుకొని తన अम्मी। तन्द्रिकुमार परशुदा आत्मा त्रिएक देविंदी में ना ये वाक्य मिंडे-मिंडे को वाक्य आभिलाष को सदा तोड़े डर क्या कहा? अम्मी। तो अड्वेंशियों डे उड़े मुन्दी इस डर का।